ఎలా ఉన్నా, పుంగనూరు విషయం కావచ్చు, లేదంటే ఇంతకు ముందు జరిగిన అక్కడక్కడ జరిగిన అల్లర్లు కావచ్చు, ఆ విషయాలు ఎలా ఉన్నా, బట్ ఇది పట్ల వినుకొండ మర్డర్ మాత్రం ఖచ్చితంగా వ్యక్తిగతమే అన్న ఒపీనియన్ కాస్త బలంగా వినిపిస్తుంది. మీరు మాత్రం ఖచ్చితంగా టీడీపీకి ఆపాదిస్తున్నారు, కూటమి ప్రభుత్వానికి ఆపాదిస్తున్నారు, లోకల్ టీడీపీ నేతలకు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఏందంటారు విజయ్ గారు?
సార్ వెంకట గారు రెండు నిమిషాలు, వెంకట గారు రెండు నిమిషాలు, సిగ్నల్ కట్ అయింది. ఇది దీనికి ప్రధాన కారకులు బాధ్యులు వైసీపీ పార్టీ, వైసీపీ అధినాయకత్వం అని చెప్పి నేను గంటా పదంగా చెప్తున్నాను. ఎందుకనంటే చిన్న గొడవలు జరిగినప్పుడు దీన్ని అరికట్టకుండా ఏడదాకా తీసుకొచ్చి చంపుకునే వరకు తీసుకొచ్చింది ఈ వైసీపీ ప్రభుత్వం.
సారీ గురుస్వామి గారు, sorry, I'm very sorry, I can't help you.
ఈ రోజు ఏం చేస్తున్నారు వాళ్ళ చేరడానికి వాళ్ళు ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు కలుస్తాడంట, ప్రభుత్వాన్ని రద్దు చేయాలని మాట్లాడుతున్నారు. హలో,
మీ వాయిస్ చాలా డల్గా ఉంది, ఫ్రీజ్ అవుతుంది వీడియో, అంత ప్రాపర్గా లేదు గురుస్వామి గారు, బాలగురుస్వామి గారు. You better check your phone once. Right, ఈ లోపల నేను విజయ్ గారితో మాట్లా అన్నపరెడ్డి విజయ్ గారితో మాట్లాడుతాను, ప్లీజ్ మీరు చెక్ చేసుకోండి. విజయ్ గారు, కేవలం ఇటువంటి పరిస్థితి విని విని లేదు, మీ వాయిస్ క్లారిటీగా లేదు, కొంచెం చెక్ చేసుకోండి phone please.
వినిపిస్తాం సార్ వెంకట గారు?
I'm very sorry, I can't help you. Vijay గారు, ఈ పరిస్థితి రావడానికి, వినుకొండలో ఆ పరిస్థితి రావడానికి ఖచ్చితంగా ఆ మీ పార్టీ వైసీపీ చెందినటువంటి ఒక నేత కారణం. వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి చలిగాచుకుంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటే చూస్తున్నారు తప్పించి ఆ మర్డర్ జరగటానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ కారణం కాదు అని చెప్తున్నారు. కానీ మీరు మాత్రం బలంగా టీడీపీకి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు.
మీకు
విజయ్ గారు.
మనం గతంలో కొన్ని డిబేట్లలో మనకి ఆ ఫలితాలు వచ్చి ఆపద్ధర్మ ప్రభుత్వం ఉండి ఇంకా ప్రమాణ స్వీకారం జరగకముందే ఈ దాడులు జరిగినాయని మన బీఆర్కే ఛానల్లోనే మనం చాలా విస్తృతంగా చర్చించాం. ఇలా జరుగుతూ ఉన్నాయి, ఇలా మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, ఇలా దాడులు జరుగుతున్నామని చెప్పిన నేపథ్యంలో తిరుపతికి చెందిన ఒక నేత ఇదే మాటల్లో ఏం చెప్పాడు ఆ రోజు? ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది, law and order Jaganmohan Reddy ఇంకా మా చంద్రబాబు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, లా అండ్ ఆర్డర్ ఇంకా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు, ఈ హత్యలన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం, ఈ దాడులన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్లే ఒక మోస ఆరోపణ, అంటే మీరే మీరే చంపేసుకొని మా మీద చెబుతున్నారు అనేటువంటి మోస ఆరోపణ వీళ్ళు అలవాటు పడిపోయినారు. సరే, ఇక్కడ ఉన్నటువంటి రాయపాటి అరుణ గారి విషయానికి వద్దాం. వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే ఆమెను దారుణంగా దారుణంగా కొట్టారు. దారుణంగా కొట్టి దారుణంగా ఇచ్చేసినప్పుడు ఆయన
దారుణంగానా? ఏ మీరున్నారేం సార్ వాళ్ళ బ్యాచ్ లో మీరు కూడా ఒక చేసారా అంటే అంతలా అని చెప్తున్నారు. అది జరగకుండానే మీరు ఎక్కువ బాధపడుతున్నారు నాకన్నా ముందు.
ఏమన్నా లేదా చంద్రబాబు వచ్చి పరామర్శించాడా?
మీరు ఎప్పుడు మీరు పడండి సార్, నా ఎప్పుడు మీరు నేను పడతాను, నా ఎప్పుడు మీరేం పడతారు?
ఒక పక్కన మీరు మాట్లాడలేదు సార్, నేను మాట్లాడలేదు.
టాపిక్ ఏంటి అది మాట్లాడండి సార్.
మాట్లాడండి, మీ వాదన చెప్పండి.
పార్టీలో మీ పార్టీలో మీ పార్టీలో ఒంగోలు విజయసాయి రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి కొట్టుకోలేదు సార్.
వర్మను కొట్టినప్పుడు ఏమైనా పవన్ కళ్యాణ్ వచ్చాడా? దాడుల సంస్కృతి వైసీపీలో ఉంది, దాడుల సంస్కృతి
టాపిక్ ఏంటో అది మాట్లాడండి.
Please
టీడీపీలో ఉంది.
ఎంతసేపటికి ఆవు మీద వేషం ఎన్నిసార్లు వేస్తారు మీరు?
please stick to the subject Vijay garu, subject stick అవ్వండి, don't debate the subject.
topic topic మాట్లాడండి sir, stupid topic వద్దు కానీ Topic మాట్లాడండి
కార్యకర్తలు దాడులు చేశారంటే దుర్మార్గపు చర్యకు మీరు దిగారు. మిమ్మల్ని కొట్టినప్పుడు, మీ కార్యకర్తలు మిమ్మల్ని కొట్టినప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి పరామర్శించాడా మీకు?
సార్. నాకు తెలుసు, నాకు తెలుసు, నేను ప్రొటెక్ట్ చేసుకోగలను.
అరే మీకు రాజకీయం అర్థం కాలేదు, ఇది సంస్కారం కాదు.
ముందు మీ విషయం చెప్పండి సార్, మీ విషయం చెప్పండి సార్.
మిమ్మల్ని కొట్టించుకున్నప్పుడు
టాపిక్ ఏంటో అది మాట్లాడండి, మాకు తెలుసు కదా విషయాలన్నీ
Please Vijay garu, please stick to the subject. Vijay garu
ఇవాళ మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మీరు జనసేన
సార్. విషయాలు మాకు తెలుసు, ఏం మాట్లాడాలో ఏం చేసుకోవాలో మా
subject confine అవ్వండి,
జనసేన జాతీయ పార్టీ, జనసేన
పార్టీ విషయాలు. ఫస్ట్ జనాల విషయాలు మాట్లాడదాం.
please confine to the subject.
ఇక జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడు? శవం చూస్తే బయటికి రాడా?
మీరు మర్చిపోయారా? ఇటువంటి దుర్మార్గ పార్టీలో, దాడులు చేసే పార్టీలో ఉన్న మీరు మీరు పక్కోళ్ళని వాళ్లే చేసుకున్నారంటే చెప్పేంత సంస్కారం మీ వాళ్ళ మీరు అధికారంలోకి వచ్చారని మీకు వచ్చిందా?
హత్యలు చేసే పార్టీలోకి రమ్మంటారా? కొంపదీసి ఇంట్లో మనుషులను చంపేసుకున్న పార్టీలోకి రమ్మంటారా?
పద్ధతి దాడులు జరిగినాయి, పరామర్శించడం చేత కాలేదు, కనీసం మేము జనసేన చొరవ తీసుకుంటామని చేపట్ట చేత కాలేదు.
ఏంటి ఇంట్లో మనుషులు చంపేసుకున్న పార్టీలోకి రమ్మంటారా చెప్పండి?
ఇవాళ నిన్న మీరు మీరు పార్టీ మారలేదు, ఎందుకు మారలేదు? అధికారంలో వచ్చారు కాబట్టి మారలేదు.
ఇంట్లో మనుషుల్ని చంపేసుకున్న పార్టీలోకి రమ్మంటారా?
లేకపోతే పార్టీలో నిలబడే వాళ్ళ మీకు జరిగిన అవమానానికి, మీ మీద జరిగిన దాడికి మీరు పార్టీలో నిలబడే వాళ్ళ
సొంత కుటుంబ సభ్యులు చంపేసుకున్న పార్టీ మీకు ఒక పార్టీ. మీరు ఎంతసేపు మాట్లాడండి, టాపిక్ మాట్లాడండి.
గూండాగా
Vijay garu please confine to the subject.
topic లోకి రండి sir.
Vijay garu Vijay garu please don't debate
గూండాగా
sir topic లోకి రండి, topic లోకి రండి, time waste అండి, Topic లోకి రండి.
the subject, confine to the subject. Vijay garu Vijay garu
Telugu Desam party నాయకుల వరకు మేము సమగ్రమైన విచారణ చేసి చెబుతామనే మాట సీఎం నుంచి ఎస్పీ దాకా కానీ నాయకుడి దాకా కానీ రాలేదు. కేవలం ఎంతసేపటికి వైసీపీ వైసీపీని ఆపాదించే కార్యక్రమం జరుగుతూ ఉంది. మీరు రాజకీయంలో ఉండి ఇన్ని హత్యలు చేసినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి శవాల మీద పాలాలు ఏరుకున్నాడా? రోడ్ల మీద చిల్లర ఏరుకునే వాళ్ళు ఎవరు? వాటికి మాట్లాడకూడదు ఇవాళ. ఎందుకంటే ఓటమిని అంగీ హుందాగా అంగీకరించాం, నిశ్చేజంగా కాముగా ఇంట్లో ఉన్నాం. అంత మాత్రాన మీరు చెప్పిన ప్రతిదానికి, మీరు కొట్టించుకున్న ప్రతిదానికి స్వయంగా మీరే బాధితులు. మీ పార్టీ వాళ్ళు కొట్టిన దానికి మీరు పక్కన వాళ్ళు ఎట్లా చెబుతారమ్మా? ఇవన్నీ మీ పార్టీలో వరమలు కొట్టారు, అవతల తెలుగుదేశం వాళ్ళు. ఒకటి అన్నిటికీ మించి క్లియర్ గా మీరు మాట్లాడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అట్లా అట్లా చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి మొదలైంది.
సార్ సార్ వివేకానంద రెడ్డిని చంపింది ఎవరు?
ఫలితాలు
Vijay garu Vijay garu please confine to the subject.
Vivekananda రెడ్డిని చంపింది ఎవరు
Vijay garu,
కనీసం ప్రమాణ స్వీకారం దాకా కూడా
సార్? వివేకానంద రెడ్డిని చంపింది ఎవరు చెప్పండి ఫస్ట్.
Annapeta Vijay garu నా మాట వినాలి మీరు.
పదిహేను రోజులు ఉంది. ఎంతమందిని చంపుతారో చూద్దాం. ఇంకొక మీరు చెప్పిన టార్గెట్ లో ఇంకొక పదిహేను రోజులు ఉంది.
అయిపోయిందా? మేము అడిగేదానికి ఆన్సర్ చెప్తా.
ఎంతమంది ముప్పై యాభై ఎంత ముప్పై వంద అయితే
రైట్ రైట్ అరుణ అరుణ్ గారు చెప్ అరుణ్ గారు చెప్తారంట. విజయ్ గారు please hold yourself. Vijay garu Vijay garu please hold yourself. Rayapati Aruna garu please ఒకేసారి మాట్లాడొద్దు, ఇద్దరు ఒకేసారి మాట్లాడితే మీరు చెప్పేది అర్థం కాదు. ప్లీజ్ వన్ బై వన్ మాట్లాడండి. అరుణ్ గారు
టాపిక్ కి కన్ఫైన్ అవ్వమంటారా లేదంటే ఆయన లాగే నన్ను ఎప్పుడు తీసుకొచ్చి మాట్లాడమంటారా చెప్పండి సార్ ఫస్ట్ డిబేట్.
టాపిక్కే కన్ఫైన్ అవ్వాలి, నో డౌట్, అందులో నో ఇష్యూ.
మరి ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు ఏంటి? కుటుంబ సభ్యులు చంపుకున్న వాళ్ళు కూడా పక్క పార్టీలో ఉన్న అంతర్గత గొడవల నుంచి మాట్లాడొచ్చా?
విజయ్ గారు విజయ్ అందుకే విజయ్ గారు అందుకే మిమ్మల్ని
కుటుంబ సభ్యులు హత్య చేసిన వాళ్ళు పదవుల కోసం పక్క పార్టీలో అంతర్గత గొడవల గురించి మాట్లాడొచ్చా?
మీరు చెప్పిన స్టేట్మెంట్ అక్కడ చేయండి, మీరు చెప్పిన స్టేట్మెంట్ ప్లే చేయండి, మీరు మీరు ఆ రోజు దాడి జరిగిన రోజు మీరు మీరు చెప్పిన స్టేట్మెంట్ ప్లే చేయండి, వాళ్ళు మాట్లాడదాం. మీరు అదే మాట్లాడదాం, అదే మాట్లాడదాం, అది ప్లే చేయండి, అది ప్లే చేయండి, మాట్లాడదాం.
నేను చెప్పాను అదేనండి. ఏమంటే నేను అడిగిన దానికి ఆన్సర్ చేయండి ఫస్ట్. టాపిక్ ఏంటి దానికి ఆన్సర్ చెప్పండి.
ఏంటండి మీరు అడిగింది? మీరు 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 అధికారంలో పార్టీలో
రెండు వివేకానంద రెడ్డిని మర్డర్ చేసిన రెండింటికి ఆన్సర్ చెప్పండి.
విజయ్ విజయ్ గారు విజయ్ గారు అది వినుకొండలో జరిగింది మాత్రం వ్యక్తిగత రైవల్రీ అనేది చాలా బలంగా వినిపిస్తున్న వాదన. బట్ పార్టీకి ఆపాదించే ప్రక్రియ మాత్రం జరుగుతూ ఉంది.
అందుకని ఆమె ఆ రోజు ఆమె జనసేన వాళ్ళని తిట్టారా? ఆమె జనసేన పార్టీలో ఇంత దుర్మార్గులు ఉంటారని తిట్టారా? ఎందుకంటే
నేను అడిగింది ఏంటి, మీరేం మాట్లాడుతున్నారండి?
పార్టీల మధ్య విజయ్ గారు విజయ్ గారు జనరల్గా పార్టీల మధ్య విభేదాలు ఉంటూ ఉంటాయి.
ఏమండి మీ పార్టీలో గొడవలు లేవా?
విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు please please hold yourself, listen to
కోణం ఇంకా ఉండొచ్చు,
మీ
me please.
కానీ
పార్టీలో గొడవలు
Vijay గారు
వాళ్ళు వైసీపీ వాళ్ళు హత్య చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు జగన్
లేవా? లేవంటే చెప్పండి, నేను చెప్తాను, ఆన్సర్ చెప్తా.
విజయ్ గారు
ఈమెకి ఏం హక్కు ఉందని మాట్లాడుతుంది? ఈమె స్థాయి రాజకీయం అంటే
విజయ్ గారు
ఏమంటే నీ దగ్గర ఆన్సర్ లేక డిబేట్ డిబేట్ ఆపేసండి, నా దగ్గర ఆన్సర్ లేదట్టుంది.
ఈమె ఏ హక్కు ఉందని మాట్లాడుతుంది?
విజయ్ గారు విజయ్ గారు ప్లీజ్.
సొంత పార్టీలో పోటీ చేయించుకున్నారు, సొంత పార్టీ వాళ్ళతో ఏ రకంగా మాట్లాడుతుంది?
పార్టీ మీరు సబ్జెక్ట్ మాట్లాడకుండా పార్టీ పార్టీ అంతర్గత విషయాలు మాట్లాడుతున్నారు, వేరే పార్టీ అంతర్గత విషయాలు మాట్లాడుతున్నారు.
ఏ హక్కు మాట్లాడుతుంది? ఏ రాజకీయం మాట్లాడుతున్నారు?
ప్లీజ్ విజయ్ గారు ప్లీజ్ హోల్డ్ your self. మీరు వేరే పార్టీ అంతర్గత విషయాల గురించి మాట్లాడుతున్నారు. మీ పార్టీలో కూడా మీ పార్టీ మీ పార్టీ విజయసాయి రెడ్డి గారే విజయసాయి రెడ్డి గారే ఓపెన్ గా ఒప్పుకున్నారు నన్ను వ్యతిరేకిస్తున్నారు మీ పార్టీలో అని.
వాళ్ళు కూడా దీన్ని వైసీపీ అంతర్గత విషయంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు, వైసీపీ అంతర్గత విషయంగా చిత్రీకరిస్తున్నారు అనే విషయం వల్ల తీసుకొస్తున్నారు.
వాళ్ళ పార్టీలో వారే వ్యతిరేకిస్తున్నారు ఒప్పుకున్నారు. జనరల్ గా ఇంటర్నల్ ఇష్యూస్ ఉంటాయి విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు ఇంటర్నల్ ఇష్యూస్ ఉంటాయి.
అంతే తప్ప ఏమంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇంటర్నల్ విషయం అన్నప్పుడు ఇది వైసీపీ కూడా ఇంటర్నల్ విషయం అనేది తేలిగ్గా తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు.
Please confine to the subject.
ఇది అంత తేలికైన విషయం కాదు. అధికార పార్టీ ప్రతిపక్షాల మీద చేస్తున్నటువంటి విషయం వెరీ clear గా కృష్ణ చెప్పారు.
Right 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 Krishnanjaneyulu గారు కృష్ణాంజలి గారు కృష్ణాంజనేయులు గారు
ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం జరిగినటువంటి
వెంకటేష్ గారు
కృష్ణాంజనేయులు గారు
ఎన్డీఏ ప్రభుత్వాన్ని
వెంకటేష్ గారు
please please make your point please.
Jaganmohan Reddy గారు ఢిల్లీ వెళ్తున్నారు.
Vijay గారు హోల్డ్ your self.
తెలంగాణ ప్రభుత్వం తప్ప చేసేది
Vijay గారు please, you have taken enough time please. Krishnanjaneyulu Krishnanjaneyulu గారు కృష్ణాంజనేయులు గారు
Venkata గారు నాకు అవకాశం ఇస్తారా?
వెంకటేష్ గారు ఇక్కడ
వెంకట గారు నాకు అవకాశం ఇస్తారా?
ఇస్తాను ఇస్తాను గురుస్వామి గారు వెయిట్ వెయిట్ గురుస్వామి గారు మీకు అవకాశం ఇస్తాను వన్ మినిట్.
అరుణ గారు
కృష్ణాంజనేయులు గారు షార్ట్ గా కంక్లూడ్ చేయండి, షార్ట్ గా ప్లీజ్. కృష్ణాంజనేయులు గారు.
ఇప్పుడు అరుణ గారు అది వ్యక్తిగతమైనటువంటి ఘర్షణ అని ఆవిడకి ఏదో ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పగానే మీరు దాన్ని వాళ్ళిద్దరు వ్యక్తిగతమైనటువంటి అంశం అనేటువంటి విధంగా కన్ఫైన్ అవటం తప్పు,
No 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 Aruna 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 గారి స్టేట్ అరుణ గారి స్టేట్మెంట్ బేస్ చేసుకోలేదు నేను, మామూలుగా నేను విన్నది నా అబ్జర్వేషన్.
స్టేట్మెంట్ తప్పు. నేను అందుకని మీకు చెప్తాను, క్లారిఫికేషన్ చెప్తాను, ఒక క్లారిఫికేషన్ చెప్తాను మీకు.
నో అరుణ గారి స్టేట్మెంట్ నేను తీసుకోలేదు. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మీ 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 ఆలోచనకి తప్పు అనే దానికి నేను క్లారిఫికేషన్ చెప్తాను. వాళ్ళిద్దరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఎన్నికల ముందు అయితే అయ్యి ఉండొచ్చు. ఎన్నికల సమయంలో ఇప్పుడు ఎవరైతే నిందితుడుగా ఉన్నారో అతను తెలుగుదేశం పార్టీలో చేరారు అనేటువంటి అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం. వీళ్ళిద్దరి మధ్య ఘర్షణలు ఉంటే కూడా ఉండి ఉండొచ్చు, అవి వ్యక్తిగతమైన.